Hi friends, welcome to Mahathi Academy. ఈరోజు వీడియోలో ఏపీపీఎస్సీ గ్రూప్ 2 మెయిన్స్ కోసం మాట్లాడతాం. చాలామంది అభ్యర్థులు మెయిన్స్కి చాలా సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. అయితే చాలా తక్కువ మంది మాత్రమే ఏ విధంగా ప్రిపేర్ కావాలి మెయిన్స్కి, ఎలాంటి Strategy పాటిస్తే బెటర్గా ఉంటుంది అనే అంశాలు తెలిసి ప్రిపేర్ అవుతున్నారు. చాలామంది కొంతవరకు రాంగ్ వేలో ప్రిపేర్ అవుతున్నారు. మనం ఏ స్ట్రాటజీతో ప్రిపేర్ అయితే మనకి మెయిన్స్లో మంచి స్కోర్ వచ్చే అవకాశం ఉందో ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. అంతకంటే ముందు ఎవరైనా ఏపీపీఎస్సీ గ్రూప్ 2 మెయిన్స్కి కోర్స్ తీసుకోవాలనుకుంటే ఓన్లీ ఫర్ మెయిన్స్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ కోర్సుని తీసుకోవచ్చు. డిస్క్రిప్షన్లో నేను యాప్ తాలూకా లింక్ ఇస్తాను, మహతి కాంపిటేటివ్ అకాడమీ. సో దాన్ని మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ఇకైతే ఇటీవల మనము కొంతమంది స్టూడెంట్స్తో మాట్లాడినా కానీ, వాళ్ళ ప్రిపరేషన్ విధానాలు మనతో షేర్ చేసినప్పుడు కానీ నేను తెలుసుకున్న అంశాలు ఏంటంటే, మనకున్న 4 సెగ్మెంట్స్లో ప్రతి దానికి కూడా కొంతమంది కొంత రాంగ్ స్ట్రాటజీతో ఫాలో అవుతున్నారనమాట. దాన్ని కరెక్ట్ చేయటమే ఈ వీడియో ఉద్దేశం. సో అందులో మొదటిది ఏంటి అంటే ఏపీ హిస్టరీ. ఏపీ హిస్టరీకి చాలామంది అభ్యర్థులు, మళ్ళీ నేను ఇస్తున్నాను, చాలామంది అభ్యర్థులు సరైన వేలోనే ప్రిపేర్ అవుతున్నారు, కొంతమంది రాంగ్ వేలో వెళ్తున్నారు. వాళ్ళ కోసం ఒక సజెషన్ లాగా ఈ వీడియో అంతే. ఏపీ హిస్టరీకి చాలామంది అభ్యర్థులు ఇంకా నోట్సులు లేకపోతే వివిధ అంశాల నుంచి సేకరించినటువంటి పీడిఎఫ్లు ఇలాంటివి చదువుతూ ఎగ్జామ్స్కి వెళ్తున్నారు. దీనివల్ల మనం నష్టపోయే అవకాశం ఉంది. ఖచ్చితంగా స్టాండర్డ్ బుక్స్ని ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. దీనికి రెండు కారణాలు నా అనుభవం చెప్తుంది ఏంటంటే, ఈ నోట్స్లు అనేవి 2008లో ఏపీ హిస్టరీకి సంబంధించి సిలబస్ వచ్చింది. 16 ఏళ్ళ నుంచి ఈ నోట్సులు ప్రిపేర్ అవుతున్నారు, ప్రిపేర్ అవుతూనే ఉన్నాం ఇంకా, కానీ మనకి సరైన ఫలితాలు రావట్లే. ప్రామాణిక పుస్తకాలు ప్రిపేర్ అయిన వాళ్ళు మాత్రమే బాగా ఇంతవరకు స్కోర్లు చేయగలిగినారు. ఒక 2019 పేపర్ అయితే ఏపీ హిస్టరీ కొంచెం ప్రీవియస్ క్వశ్చన్స్ చాలా వచ్చినాయి. అవుట్ ఆఫ్ 75, 45, 50 క్వశ్చన్స్ చాలా సింపుల్గా ప్రీవియస్ క్వశ్చన్స్ వచ్చినాయి కాబట్టి అందులో అయితే స్కోర్లు వచ్చినాయి. కానీ మిగతా రిమైనింగ్ 4 ఎగ్జామ్స్ కూడా ఎవరైతే స్టాండర్డ్ బుక్స్ చదివినారో వాళ్ళకే స్కోర్లు వచ్చినాయి. నోట్సులు చదివిన వాళ్ళు బాగా చదివినప్పటికీ కూడా సరిగా స్కోర్ చేయలేకపోయారు. That is one thing. ఇంకొక విషయం ఏంటంటే, ఇటీవల మనము ఏపీపీఎస్సి హిస్టరీ పేపర్లను కానీ అబ్జర్వ్ చేసినట్టయితే గ్రూప్ 2 కానీ గ్రూప్ 1 కానీ అందులో ఇచ్చిన క్వశ్చన్లని మనం ఒకసారి సరిగా పరిశీలించినట్టయితే ఇంకా ఈ సింగిల్ లైన్ ఇవ్వటం అనేది లేదు, ఒకటో విషయం. రెండో విషయం ఏంటంటే చాలా ఎనలైటికల్గా అడుగుతున్నాడు హిస్టరీలో కూడా. అంటే సాంఘిక, మత, ఆర్థిక పరిస్థితులకు సంబంధించి కింది అంశాల్లో సరికానివేవి, లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ శాతవాహనుల కాలం నాటి మత పరిస్థితులకు సంబంధించి కింది వాటిలో సరైనవి ఎంచుకోండి, లేకపోతే గాథా సప్తశతి లాంటి గ్రంథం నుంచి శాతవాహనుల కోసం మనం ఏం తెలుసుకోవచ్చు అంటే ఇక్కడ స్త్రీల విద్యను నిషేధించబడలేదు, లేకపోతే తెలుగు భాషకు సంబంధించిన కొన్ని పదాలు కనిపిస్తాయి, ఇవి నగర జీవితాన్ని తెలియజేస్తాయి, ఇలాంటి ఇచ్చి సరైనవేవి అని అడుగుతున్నాడు అనమాట. అందులో నగర జీవితాన్ని గాథా సప్తశతి తెలియచేయదు. కామసూత్రాలు, వాత్సాయన కామసూత్రాలు నగర జీవితాన్ని తెలియజేస్తాయి. గాథా సప్తశతి గ్రామీణ జీవిత విధానాన్ని, శాతవాహనుల కాలం నాటి గ్రామీణ జీవిత విధానాన్ని, ఇతర శృంగారపరమైన కథల్ని తెలియజేస్తుంది అనమాట. సో అలాంటి అనలైటికల్ క్వశ్చన్స్ ఈ మధ్యన అడుగుతున్నాడు కాబట్టి వాటిని మీరు ఆన్సర్ చేయాలంటే ఖచ్చితంగా స్టాండర్డ్ బుక్ని చదవాలి, లేదా స్టాండర్డ్ బుక్ని బేస్ చేసుకొని అందులో ఉన్న సారాన్నంతా ఇవ్వగలిగిన నోట్స్ని చదవాలి. అంటే స్టాండర్డ్ బుక్కే చదవాలని ఏం లేదు. స్టాండర్డ్ బుక్లో ఉన్నటువంటి మెటీరియల్ని ఈ ఎగ్జామ్కి సరిపోయే విధంగా ఇవ్వగలిగినట్టు ఎవరైనా ఇస్తే దాన్నైనా చదువుకుంటే సరిపోతుంది. ఆ విధంగా అయినా మనం ఈ సమస్యని మనము సాల్వ్ చేయొచ్చు. అంటే స్టాండర్డ్ బుక్ చదవలేని వారు కొంతమంది ఉంటారు, వాళ్ళు దీన్ని ఎట్లా డీల్ చేయాలంటే ఈ విధంగా డీల్ చేయాలి. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏపీ హిస్టరీ పార్ట్ అట్లా అయితే ఇక రెండో పార్ట్ మనకి పాలిటీ. పాలిటీ క్లియర్గా మనం అబ్జర్వ్ చేస్తే కంప్లీట్ అందరికీ తెలిసిందే, లక్ష్మీకాంత్ బుక్ నుంచి పెద్ద ఎనాలిసిస్ ఏం లేదు, కాకపోతే పిన్ టు పిన్ అడుగుతున్నాడు అనమాట. స్టేట్మెంట్ వారి అందులో ఉన్నటువంటివి కొన్ని రాంగ్ ఇచ్చి అడుగుతున్నాడు అంతే, అడగడం జరుగుతుంది. అయితే లక్ష్మీకాంత్ బుక్ చదివినటువంటి వాళ్ళు బాగానే చేస్తారు, నో ఇష్యూ. అయితే మనం తెలుసుకోవాల్సింది ఇక్కడ ఒక చిన్న అంశాలు, కొంత పరబడే అంశాలు కొన్ని ఇక్కడ ఉన్నాయి. అవేంటంటే కరెంట్ పాలిటీ ఇస్తున్నారని కూడా ఒక భావన అయితే ఉంది. అబ్జర్వ్ చేయండి, ఇటీవల ఏపీపీఎస్సీ గ్రూప్ 1లో ఇచ్చే క్వశ్చన్స్లో 30 క్వశ్చన్స్లో 1 or 2 current affairs related ఉన్నాయి తప్పించి మిగతావన్నీ వెరీ స్టాటిక్ పార్ట్. లక్ష్మీకాంత్లో very static part, very static part ఉంది కాబట్టి దాని మీద మనకి కమాండ్ రావాలి. సింగిల్ సోర్స్ ఉంది, తెలుగులో కూడా బుక్ అవైలబుల్ ఉంది, 7th edition. మీరు యాక్చువల్గా వేరే బుక్ చదివాను దీనికి కన్వర్ట్ కావటం కష్టము అనుకోవద్దండి. పాలిటీ పెద్దగా చేంజ్ అవ్వదు. మీరు గతంలో చదివిన బుక్ అయినా మీరు బాగా చదివి ఉంటే ఈజీగా దీనిలో కన్వర్ట్ కావచ్చు, తప్పదు. మరి ఇదే సోర్స్ అనుకున్నప్పుడు మనము ఏదో వేరే బుక్ చదివి అక్కడికి వెళ్ళి మళ్ళీ అవుట్ ఆఫ్ సిలబస్ వచ్చేసింది క్వశ్చన్ అనుకొని చెప్పేసి వచ్చేసిన బదులు దీన్ని చదివి కష్టపడి ఆ నాలెడ్జ్ని దీనిలో కన్వర్ట్ చేస్తూ దీన్ని చదివి ఆన్సర్లు చేయటం బెటర్. సో నేనేమ అనేది ఏమంటే కరెంట్ అఫైర్స్లో కంటే కూడా పాలిటీలో స్టాటిక్ పార్టే అడుగుతున్నాడు. స్టాటిక్ పార్ట్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. ఈ రెండు పేపర్లు ఎవరైతే బాగా అంటే స్కోరింగ్ చేస్తారో వాళ్ళకే జాబ్స్ వస్తున్నాయి. గత చాలా రోజుల నుంచి ఈ రెండు పేపర్లో మంచి స్కోర్లు చేసిన వాళ్ళకి ఎప్పుడు కూడా జాబు మిస్ కాలేదన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకా third issue economy. Economy English medium వాళ్ళకి ప్రాబ్లం లేదు, వాళ్ళు వాళ్ళు ఎంచుకున్న బుక్స్ అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఎకానమీకి చాలామంది తెలుగు అకాడమీ సజెస్ట్ చేస్తున్నారు. తెలుగు అకాడమీ ఇప్పుడు తెలుగు అకాడమీ బుక్స్ అంతా మన ఎకానమీ పేపర్స్కి పనికొచ్చే విధంగా లేవనేది నా ఒపీనియన్. మీరు అందులో మన Indian economy Telugu academy book కానీ ఒకసారి చూస్తే అందులో నేషనల్ ఇన్కమ్ ఏముంది? ఏదో జాతీయ అభివృద్ధి పోకళ్ళు ఒక 4-5 టేబుల్స్ క్లోజ్. దాంతో మనము జాతీయ ఆదాయంలో వచ్చే నేషనల్ ఇన్కంలో వచ్చే క్వశ్చన్ని డీల్ చేయగలమా? చేయలేం, చాలా కష్టం తెలుగు అకాడమీలో ఇచ్చేవి. మరి ఎందుకు అందరు ఇదే సజెస్ట్ చేస్తున్నారంటే తెలుగు అకాడమీ ఏమి ఒక ప్రమోషనల్ ఇష్యూ ఏం రాదు, మనం తెలుగు అకాడమీ సజెస్ట్ చేస్తే కొంచెం మంచి బుక్ ఇచ్చినట్టు కూడా కనిపిస్తుంది వీడియోలో, కాబట్టి తెలుగు అకాడమీ పుస్తకాన్ని సజెస్ట్ చేస్తుండొచ్చు. కానీ నేను అబ్జర్వ్ చేసినంత వరకు, నేను 15 సంవత్సరాల నుంచి ఈ పరీక్షనే రాస్తున్న క్రమంలో ఈ తెలుగు అకాడమీ ప్రింట్ చేసిన బుక్స్ నుంచి ఎప్పుడు బిట్లు రాలే. మరి దానికి ఎందుకంత క్రేజో నాకైతే తెలియదు, కానీ బిట్స్ అయితే రాలే. నేను దానికి డైరెక్ట్ లైవ్ ఎగ్జాంపుల్ మీకు రాస్తా ఉన్నాను కాబట్టి ఒక్కసారి 2011 గ్రూప్ 2 మాత్రం అందులో ఏపీ ఎకానమీ 75 మార్క్స్ ఉండేది కదా ఉమ్మడి రాష్ట్రంలో. తెలుగు అకాడమీ ఒక బుక్ రిలీజ్ చేసింది, ఒక మనకి లైట్ గ్రీన్ కలర్ అట్టతో, అంటే పసుపు పచ్చ అట్టతో దానిపైన ఒక ఆంధ్రప్రదేశ్ మ్యాప్ వేసి ఒక బుక్ రిలీజ్ చేసింది, పొట్టి పుస్తకం. దాని నుంచి మాత్రం 2011లో 75కి 74 క్వశ్చన్స్ వచ్చినాయి. ఆ ఒక్క సందర్భం మినహాయించి తెలుగు అకాడమీ నుంచి అదే ఆ ఒక్క సందర్భం మినహాయించి ఏపీ హిస్టరీకి కానీ, ఏపీ హిస్టరీకి 2 బుక్లు ఉన్నాయి తెలుగు అకాడమీ, ఒకటి ఏన్షియంట్కి ఉంది, మళ్ళీ మోడర్న్కి ఉంది. వాటి నుంచి కానీ ఈ అకాడమీకి సంబంధించిన బుక్ నుంచి కానీ ఎప్పుడు క్వశ్చన్లు వచ్చినట్టు నాకైతే నా అబ్జర్వేషన్లో లేదు, ఈ సింగిల్ టైం మినహాయించి. అయితే అప్పుడు కూడా ఏం చేశారు తెలుసా, ఈ బుక్ మామూలుగా అప్పుడు రాసినటువంటి ఆ తెలుగు అకాడమీ బుక్ వాళ్ళు 2008లో ప్రింట్ చేశారు. 2007-8 సోషియో ఎకనామిక్ సర్వే ఆధారంగా రాశారు. రాస్తే ఎగ్జామ్ ఏమో 2011లో అయింది. అప్పుడు కొంతమంది సార్లు ఏం చెప్పారంటే మొత్తం 3 ఏళ్ళ బడ్జెట్లు సర్వేలు చదవాలి అని చెప్పారు. అంటే ఈ బుక్ నుంచి వచ్చాయి అని తెలియక చాలామంది, అంటే డేట్ చూశారు, మూడేళ్ళు వెనక బడ్జెట్లు సర్వేలు ఉన్నాయి, ఉండటం వల్ల 3 ఏళ్ళు చదవాలని చెప్పి చాలా బర్డెన్ పెట్టారు, ఒక 3-4 సంవత్సరాలు. అదొక హింస.
బట్ అది క్లియర్గా ఒక బుక్, అది నా దగ్గర లేదు, నేను పాత సామాన్లో అమ్మేశాను అది. కాకపోతే 2007-8 ఆ బుక్ కానీ ఉంటే 75లో 74 డైరెక్ట్ క్వశ్చన్లు. గొర్రెల ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ ఏ స్థానంలో ఉంది, 2007-8 బాలుర సగటు వివాహ వయసు ఎంత, పిహెచ్సిలు ఎన్ని ఉన్నాయి, లేకపోతే ఇట్లాంటి ఒక ఏమంటారు దాన్ని, అంటే ఇంకెక్కడ సాల్వ్ కావు, ఆ బుక్లోనే ఉన్నాయి. ఆ సారి మాత్రం ఇచ్చాడు. మిగతా ఇప్పుడు కూడా తెలుగు అకాడమీ నుంచి వచ్చినట్టు మనకు కనబడలే. మరి ఏం చేయాలి, మీరేం చేయాలి? తెలుగు మీడియంలో అయితే, ఇంగ్లీష్ మీడియంలో అయితే మొదటే చెప్పాను, మనం ఏదైనా బుక్ చదవచ్చు, వివేక్ సింగ్ గారు, రమేష్ సింగ్, ఇంకోటి ఆ సిలబస్ పక్కన పెట్టుకుని సంబంధిత కాన్సెప్ట్ మీరు ఆ బుక్లో చదువుకుంటారు, కాన్సెప్ట్ని బిల్డ్ చేసుకొని కరెంట్ అఫైర్స్కి వెళ్ళిపోతారు. కరెంట్ అఫైర్స్ కూడా బాగా అడుగుతున్నాడు కాబట్టి బడ్జెట్లు, సర్వేలు, ఇతర ఏదైనా విజన్ ఐఏఎస్ నుంచి వచ్చినటువంటి అంశాలు నోట్ చేసుకొని దానికి ఎగ్జామ్కి వెళ్తారు. కాకపోతే తెలుగు మీడియం వాళ్ళు మాత్రం చిరంజీవి సార్దో ఇంకో కొత్త బుక్ ఏదైనా తీసుకొని కాన్సెప్ట్ని ఫస్ట్ నీట్గా మన మెదడులోకి వచ్చేలాగా చూడండి. ఏమేమి అడిగాడో సిలబస్లో అదంతా ఫస్ట్ మీకు క్లియర్ కావాలన్నమాట. సబ్జెక్ట్ క్లియర్ అయిన తర్వాత అప్పుడు కరెంట్ అఫైర్స్ మీద ఫోకస్ పెట్టి దీన్ని అధిగమించవచ్చు. ఇప్పుడైతే తెలుగు అకాడమీ ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ అని ఒక బుక్ రిలీజ్ చేసింది, అది కూడా సోషియో ఎకనామిక్ సర్వే బేస్డ్ ఉంది. ఎవరైనా దాన్ని అయితే కొంతవరకు చదవచ్చు. మరి దాన్ని ఎందుకు చదవటం, సోషియో ఎకనామిక్ సర్వే చదివితే అయిపోయింది. లేదు తెలుగులో మేము చదవాలనుకుంటే దాన్ని ఒకసారి చదవచ్చు అంతే. నెక్స్ట్ అది ఎకానమీకి సంబంధించినటువంటి అంశము. ఇక next science and technology and environment, ఈ రెండింటికి సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీ ఎన్విరాన్మెంట్ ఇటీవల పేపర్లు బేస్ చేసుకొని చాలామంది ఓన్లీ కరెంట్ అఫైర్స్ చదువుతున్నారు. నిజమే, మొన్న గ్రూప్ 1లో ఓన్లీ కరెంట్ అఫైర్స్ ఇచ్చినటువంటి మాట నిజమే. కానీ దీని స్టాటిక్ పార్ట్ కూడా మన గవర్నమెంట్ వెబ్సైట్లలో చాలా మెటీరియల్ చాలా అథెంటిక్ సోర్సెస్ నుంచి ఉంది. అక్కడి నుంచి బిట్లు మెయిన్స్కి రావు అని అనుకుంటే అంతకంటే తప్పు ఇంకొకటి ఉండదు, చాలా చాలా మిస్టేక్ అవుతుంది. ఆ స్టాటిక్ పార్ట్ నుంచి చాలా బిట్లు వచ్చే అవకాశం ఉన్నది. మొదటి 1-2 chapters science and technology, environment అంటే 3rd, 4th, 5th chapters కదా, ఆ చాప్టర్స్ నుంచి స్టాటిక్ పార్ట్ నుంచి చాలా బిట్లు వస్తాయి. కాబట్టి అథెంటిక్ సోర్స్ నుంచి ఆ స్టాటిక్ పార్ట్ని చదివి కరెంట్ అఫైర్స్ ఏమో మీరు నాకు తెలిసి మార్చి నుంచి చాలండి, మార్చి 24 నుంచి, మార్చి 2024 నుంచి up to exam 10 days before వరకు కరెంట్ అఫైర్స్ సరిపోతాయి. వీటితో పాటు వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఇయర్ ఎండ్ రివ్యూస్ ఉంటాయి. ఇయర్ ఎండ్ రివ్యూస్ పిఐబిలో దొరుకుతాయి అవి. వాటిని కానీ చదివేస్తే అన్ని, అంటే department of science and technology, space వాళ్ళది, ఇస్రో వాళ్ళది, వెళ్ది ఇయర్ ఎండ్ రివ్యూస్ ఉంటాయి. ఆ రివ్యూస్ అన్ని మీరు 50 పేజెస్ ఒకటి ఉంటాయి, వాటిని కానీ చదువుకుంటే టోటల్ కరెంట్ అఫైర్స్ ఒక మాదిరిగా కవర్ అవుతాయి. చూడండి, ఫుల్గా అన్నింటినీ కవర్ చేయలేం, కొంత సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. ఈ రెండు మనకి ఈ రెండు మనకి ఏంటంటే స్కోరింగ్ పేపర్స్ కాబట్టి ఇక్కడ ఒక మాదిరి స్కోర్ అంటే మరీ మంచి స్కోర్, ఒక మాదిరి స్కోర్ తెచ్చుకొని వీటిలో మంచి మార్క్స్ చేయటానికి స్కోప్ ఉంది కాబట్టి ఇక్కడ దృష్టి పెడితే మనకి జాబ్ వచ్చేదానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికోసం అధికంగా ఆలోచించి అధికంగా హైరాణ పడిపోయి అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటే మళ్ళీ అవుట్ ఆఫ్ సిలబస్ అయిపోతుంది. ఓకేనా? ఇది కంటెంట్కి సంబంధించి. ఇక నెక్స్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఇంకొక విషయం ఉంది, that is test series. ఈ టెస్ట్ సిరీస్లు అనేవి అనవసరమైన అన్నెసరీ బర్డెన్ తెచ్చి పెడతాయి. మేలు కొంతవరకు ఉంది, బట్ మీకు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ కూడా ఉంది, వాటిని చూడడం ద్వారా ఎలా వస్తాయి క్వశ్చన్స్ అనే ఒక అవగాహన ఉంది, వచ్చేస్తుంది. మనకు 2022 గ్రూప్ 1 పేపర్ ఉంది, 23 ఒకటి ఉంది, 24 ఒకటి ఉంది, రీసెంట్గా 2019 గ్రూప్ 2 పేపర్ ఉంది, లేదా ఇతర పబ్లిక్ సర్వీస్ కమిషన్ల పేపర్స్ ఉంటాయి, యూపీఎస్సీ ప్రిలిమ్స్ 2 పేపర్లు ఉన్నాయి. వీటిని అన్నింటినీ చూస్తే సంబంధిత సబ్జెక్టుల నుంచి ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి అనేది ఒక ఐడియా వస్తుంది. ఆ ఐడియా వచ్చిన తర్వాత మీరు కాన్సెప్ట్ సరిగా బిల్డప్ చేసుకోకుండా టెస్ట్కి పోవద్దు. అవసరమైతే టెస్ట్ని స్కిప్ చేయండి, రాయడం మానేయండి, నష్టమే లేదు. కానీ కాన్సెప్ట్ కరెక్ట్గా చదివి దానిని మెమొరైజ్ చేసావా లేదా మనకు మనం టెస్ట్ చేసుకోవాలి. కాన్సెప్ట్ చదివి అంటే టెస్ట్ రాయటం కంటే కూడా ఒక కాన్సెప్ట్ని చదివి దాన్ని రీకాల్ చేయటం, అవసరమైతే నీకు నువ్వే పరీక్ష పెట్టుకోవడం, అంటే చదివిన అంశాన్ని సినాప్స్లో చూడకుండా రాయటం, ఇలాంటి ప్రాక్టీస్ చేయడం టెస్ట్ మీద ఎక్కువ మేలు చేస్తుంది. అప్పటికీ టైం ఉంటే టెస్ట్ రాయాలి, మీకు టైం పెర్మిట్ చేసి, ఎందుకంటే 90 డేస్ అన్నట్టు కనబడుతుంది కదా ఎగ్జామ్, కాబట్టి మీకు టైం ఉంటే అప్పుడు టెస్ట్ని రాయాల్సి ఉంటుంది అనమాట. అనవసరం అంటే ఒక యూనిట్కి సంబంధించి ఒక 50 క్వశ్చన్స్ అట్లా ఎంతవరకు నేను రీచ్ అయ్యాను అనేది తెలుసుకోవటానికి. ఓకే, గ్రాండ్ టెస్ట్లు ఎలాగూ రాయాల్సి ఉంటుంది. సబ్జెక్ట్ వైజ్ గ్రాండ్ టెస్ట్లు అంటే 75 75 మార్క్స్కి ఒక్కొక్క దాని మీద ఒక దీని మీద ఒక 2 టెస్టులు, 2 టెస్టులు, 2 2 టెస్టులు రాస్తే సరిపోతుంది. ఎక్కువగా టెస్ట్ సిరీస్లు అనుకొని పరిగెత్తమాకండి. నెక్స్ట్ ఇంకొక పాయింట్, నెగిటివ్ థింకింగ్. చూడండి, 90,000 ఉద్యోగాలు ఉన్నాయి, అందులో 900 మందికే వస్తుంది అనే అంశము ఈరోజే అది మీ చివరగా మీ చెవిట్లో రావాలి. ఇంకెప్పుడు దానికోసం ఆలోచించొద్దు. అనుభవం ఏం చెప్తుంది, గత అనుభవాలు ఏం చెప్తున్నాయంటే, ఎవరైతే నమ్మకంగా చేయాల్సింది చేసి ప్రిపేర్ అవ్వాల్సింది ప్రిపేర్ అయ్యి ఆ పద్ధతిలో కంటిన్యూ అయ్యి టైం వేస్ట్ చేయకుండా ప్రొడక్టివ్గా టైం యూటిలైజ్ చేసుకొని నిజాయితీగా చదివారో వాళ్ళందరికీ జాబ్స్ వచ్చాయి.
కాబట్టి ఈ 90,000 నెంబర్ కోసం అధికంగా ఆలోచించొద్దు. మీరు కరెక్ట్గా చేయాల్సింది చేస్తే, కరెక్ట్గా చదవాల్సిన పద్ధతిలో చదివితే ఖచ్చితంగా జాబులు వస్తాయి. దానికి లైవ్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. పర్ఫెక్ట్గా ప్లాన్ ప్రకారం ప్రిపేర్ అయ్యి పర్ఫెక్ట్గా చదవాల్సిన ప్రామాణిక పుస్తకాలు చదివి వెళ్ళిన వాళ్ళకి చాలామందికి జాబ్స్ వచ్చినాయి. సో మరి ఇప్పుడు కాంపిటీషన్ ఉంటుంది మన ఇండియాలో, తప్పదు. ఇవాళ ఎవరో నరసరావుపేట నుంచి ఫోన్ చేసినారు ఒక ఆయన, ఆయన ఎంటెక్ చేసినారట, నాన్ టెక్నికల్ జాబ్ చేస్తున్నారు రైల్వేలో. అది కూడా ఎలా అట, 2019-20 నోటిఫికేషన్ వచ్చిందట, 35,000 జాబ్స్కి 1,20,00,000 మంది పెట్టారట. మన దేశంలో నిరుద్యోగం అలా ఉంటుంది. మరి అదంతా అలా ఉంటుందని ఎక్కడికి వెళ్ళినా మీకు అలాగే ఉంటుంది. అంటే ఈ ఎగ్జామ్ అనే కాదు, మీరు ఇంకొక గవర్నమెంట్ సాధించాలన్నా కానీ అదేం అంత సులువు కాదు, అది కూడా అంతే కష్టంగా ఉంది, అంతే టఫ్గా ఉంది. కాబట్టి మనం చేయాల్సింది ఏమి, ఆ నెంబర్ కోసం ఆలోచించొద్దు. మీతో మీరు ప్రిపేర్ అవ్వండి, మీకు మీరుగా పరీక్షలు రాయండి. నేను సింగిల్గా రాస్తాను, ఎంతవరకు సిలబస్కి అనుగుణంగా ప్రిపేర్ అయ్యాను, నా సామర్థ్యం ఎంత అనే కోణంలో ఆలోచించుకుంటూ ముందుకెళ్ళండి తప్పించి ఇలాంటి నెగిటివ్ థాట్స్ ఆలోచించి అనవసరంగా బర్డెను పెంచుకోకండి. ఈ సమయంలో కొన్ని అనవసరమైన సజెషన్స్ ఏమిస్తుంటారు ఇప్పుడే కొంతమంది, బ్యాంక్కి వెళ్ళిపోవడం బెటర్ కదా, రైల్వే ఎస్ఎస్సికి వెళ్ళిపోవడం బెటర్ కదా, రైల్వే జాబ్స్కి వెళ్ళిపోవడం బెటర్ కదా. ఈ 3 నెలల్లోనేనా, 3 నెలల్లో గ్రూప్ 2 అయిపోతుంది. అయిపోతే నువ్వు ఎటు వెళ్తావో అటు వెళ్ళిపో. అవి చాలాసార్లు వస్తాయి. ఇది 5 సంవత్సరాల తర్వాత వచ్చింది. ఈ జాబ్స్ కూడా వేరు, మీ అందరికీ నేను ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు, అందరూ చెప్తున్నారు కదా ఎలాంటి జాబ్స్ ఏంటి అనేది. కాబట్టి చివరి ఆఖరిలో ఇలాంటి అంటే ఒక మనల్ని నిరుత్సాహపరిచేటటువంటి మాటల్ని చెవిని పడకుండా చూసుకోవటం మన బాధ్యత. ఇక ఫైనల్గా నీతో నువ్వు చాలా నిజాయితీగా ఉండాలి. ప్రతిదానికి కారణం ఎత్తుకొద్దు. నీతో నువ్వు నిజాయితీగా ఉండాలి అంటే ఏంటి అంటే పార్టీస్కి వెళ్ళకపోవటం, ఫోన్ ఎక్కువగా వాడకపోవటం, ఇలాంటి సెల్ఫ్ డిసిప్లిన్. అది లేకపోతే ఉద్యోగాలు రావు, చాలా చాలా కష్టం. చాలా డిసిప్లిన్గా ఉన్న టైం అంతటినీ కూడా చాలా బాగా యూజ్ చేస్తారనమాట. మీరు యూట్యూబ్ చూస్తాను అంటే రిలాక్స్ కోసం చదివి యూట్యూబ్ చూస్తానంటే ఈ ఉద్యోగాలు రావు. చాలా డిసిప్లిన్గా చదవటం వల్ల మాత్రమే ఈ జాబ్స్ మనము క్రాక్ చేసేదానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. అయితే ఇది నా పర్సనల్ ఒపీనియన్. నేను ఇట్లా ప్రిపేర్ అయినాను గతంలో, అంటే మంచి ఫలితాలు కూడా వచ్చాయి కాబట్టి ఆ అనుభవంతో చెప్తున్నాను. చాలా కాన్ఫిడెంట్గా చక్కగా ప్రిపేర్ అవ్వండి, జాబ్స్ని సాధించండి. All the very best. Thank you.